Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి మామిడికాయ మెంతికూర పప్పు అండి. ముందుగా ఒక గ్లాసు పప్పును తీసుకుని కందిపప్పు కడిగి కుక్కర్లో వేసుకోవాలండి. ఒక 4-5 పచ్చిమిర్చి, 2 టమాటాలు, ఒక చిన్న ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే చిన్న మామిడికాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మెంతికూర 2 కట్టలు తీసుకుని క్లీన్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్, 2 గ్లాసులు వాటర్ వేసి కుక్కర్లో వేసి ఉడికించాలండి. ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మరగనివ్వాలండి. మరిగిన తర్వాత తాలింపు రెడీ చేసుకుందామండి. తాలింపుకి చిన్న ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపులు ఉల్లిపాయ, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇలా తాలింపు ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుని, ఇప్పుడు వేగిన తాలింపును మరిగిన ఈ పప్పులో వేసి తాలింపు పెట్టుకోవాలండి. ఎంతో టేస్ట్గా ఉండే మెంతికూర మామిడికాయ పప్పు రెడీ అండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.